ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కు మరో కీలక ఎమ్మెల్యే రాజీనామా, కేసీఆర్ కు బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. నిన్న తుక్కగూడలో జరిగిన కాంగ్రెస్ జనజాతర సభలో ఆయన ప్రత్యక్షం కావడంతో ఆయన పార్టీలో చేరడం కన్ఫర్మ్ అయింది. ఈ రోజు పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లో చేరిపోయారు. వెంకట్రావును మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యేతో పాటు పలువురు భద్రాచలం బీఆర్ఎస్ నేతలు సైతం పార్టీలో చేరిపోయారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం పది స్థానాలకు గాను తొమ్మిది సీట్లను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. అయితే భద్రాచలంలో మాత్రం బీఆర్ఎస్ అభ్యర్థి తెల్లం వెంకట్రావు గెలుపొందారు. ఇక మొత్తానికి అయితే ఎన్నికల్లో ఫలితాలు వచ్చిన నాటి నుంచి తెల్లం వెంకట్రావు చేరుతారన్న ప్రచారం ప్రారంభమైంది. గతంలో వెంకట్రావు నేటి కాంగ్రెస్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన కాంగ్రెస్ కు దగ్గరగా అయ్యారనే ప్రచారం సాగుతుంది. ఇటీవల నిర్వహించిన మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ సమీక్ష సమావేశం సైతం హాజరయ్యారు. ప్రస్తుతం తెల్లం వెంకట్రావు చేరికతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం కాంగ్రెస్ వశమైంది. దీంతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ ను ఒక్క సీటు కూడా గెలవనివ్వమంటూ ప్రకటించిన మంత్రి పొంగులేటి మాట నిలబెట్టుకున్నారనే చర్చ సాగుతుంది. అయితే తెల్లం చేరికను మాజీ ఎమ్మెల్యే, గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పోటీ చేసిన పొదెం వీరయ్య వ్యతిరేకించారు. ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఆయనకు అవకాశం కల్పించడంతో ఆయన శాంతించినట్లు కూడా తెలుస్తుంది. బీఆర్ఎస్ మరో ఎమ్మెల్యే గతం నుండి చేరుతా అనడం, నిన్న ఆల్రెడీ మీటింగ్లో కూడా సభలో ఉండడం, ఇప్పుడు తెలంగాణలో కీలకంగా బీఆర్ఎస్ ఖమ్మం నుంచి ఒకే స్థానం గెలవడం, ఆ వ్యక్తి కూడా ఇటు కాంగ్రెస్లో కూడా చేరడంతో కాంగ్రెస్ బలం పుంజుకుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట నిలబెట్టుకున్నారని చెప్తున్నారు. మొత్తానికి ఇప్పుడు కాంగ్రెస్కు సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరో వివాదంలో కూడా చిక్కారంటూ రాజకీయ నిపుణులు చర్చ నడుస్తుంది. బీఆర్ఎస్ సంబంధించి అనర్హులకు టికెట్లు కేటాయిస్తున్నారని వాదన కూడా వినిపిస్తుంది బీఆర్ఎస్ నుంచి. మరి ఏం జరుగుతుంది అనేది రాజకీయంగా చర్చనీయాంశంగా మారిందంటున్నారు.